ఈ మార్కెట్ మొత్తం అంతా ఆక్యుపై, మొత్తం రోడ్డు మీదకి వచ్చి వ్యాపారాలు చేస్తారు. వీళ్ళకేమో ప్రభుత్వం ఇచ్చిన షాప్ ఏమో లోపలికి ఉంటుంది, సరుకులు మాత్రం పూర్తి స్థాయి రోడ్డు మీద పెడతారు. కనీసం వెహికల్ వెళ్ళాలంటే చాలా దారుణమైన పరిస్థితి. ఏదైనా అడిగితే మొత్తం షాప్లో అందరూ ఏకమైపోయి మా మేము అద్దెలు కడుతున్నాము, శిస్తులు కడుతున్నాం, ఇవన్నీ కడుతున్నాం, మా అమ్మ మాకు వెహికల్స్ మా దగ్గర పెట్టకండి. ఈ పరిస్థితి మొత్తం అంతా మార్కెట్ అంతా చాలా ఘోరాతి ఘోరం అనమాట. ఎవరో ఎవరి మాట ఎవరో ఎనరో, ఏమన్నా అంటేనేమో రాజకీయ ప్రాబల్యంతో, రాజకీయ నేతలకు సంబంధించిన నేతలతోటి మొత్తం ఇక్కడ బతుకుతూ ఉంటారు. గతంలో అయితే గత ప్రభుత్వం హయాంలో వాళ్ళు చేశారు. ఇప్పుడు ఇప్పుడు చూస్తే మార్కెట్కి లోపలికి వెళ్ళాలంటే చాలా దారుణమైన పరిస్థితి. వీళ్ళకి ఇచ్చే షాప్ ఏమో ఒకటి షాప్ ఇక్కడ ఇస్తారు, షాప్ ఇక్కడ ఇచ్చుకొని వ్యాపారం చేయమని చెప్తారు. వీళ్ళు మాత్రం రోడ్డు మీద రోడ్డు మీద జనాలకు అందుబాటులో ఉండే విధంగా వ్యాపారం చేస్తారు. ఇంకా ఈ రోడ్డుకి వెళ్ళే దారిలోను ఈ షాపు ఇక్కడ ఈ వ్యాపారం చేస్తాడు ఇతను. ఇతను అయితే మొత్తం మొత్తం మార్కెట్ మీద రోడ్డు మీద పెట్టుకుని వ్యాపారం చేస్తాడు. ఏమన్నా అంటే ఇది మాకు ఇచ్చారు, మేము శిస్తు కడుతున్నాం, మున్సిపాలిటీ శిస్తు కడుతున్నాం అని చెప్పేసి చెప్తాడు. మొత్తం షాప్ రోడ్డు మీద ఆక్రమించి ఎవరన్నా బండి పెట్టుకోవాలంటే పెట్టుకోలేని పరిస్థితి. మొత్తం దీనికి కట్టేదంతా రోజుకి ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు శిస్తు కడతారు. దానికి మొత్తం ఆక్యుపై, టోటల్ ఆక్యుపై చేస్తారు. మున్సిపల్ అధికారులు కనీసం ఆదివారం నాడైనా సరే వచ్చి ఇలా ఉంది పరిస్థితి, జనాలు వెళ్తానికి వెహికల్స్కి వెళ్తానికి కానీ వెహికల్స్ పెట్టుకున్నానికి కూడా ఖాళీ లేని పరిస్థితి ఉందని చెప్పేసి కూడా కనీసం పట్టించుకున్న పాపాలు అయితే పోరు. ఇదండి ఏలూరులో ఇది పెద్ద మార్కెట్. మొత్తం అసలు గతంలో బ్రిటిష్ వాళ్ళ టైంలో కట్టిన మార్కెట్ అనమాట. ఇది చాలా పురాతనమైన మార్కెట్. దీనికి ఈ మార్కెట్ చాలా చరిత్ర ఉంది. ఈ జిల్లాలోనే ఇంత పెద్ద మార్కెట్ ఎక్కడా లేదని చెప్పుకోవాలి. కానీ ఎప్పుడో కట్టిన మార్కెట్ దాన్ని అరాకొరా మాత్రం మధ్య మధ్యలో పనులు చేశారు. కానీ మార్కెట్ మాత్రం ఎక్కడ అభివృద్ధి చెందిన పాపాలు అయితే కనబట్టలేదు. మొత్తం చేపలంతా రోడ్డు మీద పెట్టి అమ్ముకొని అమ్మకాలు సాగించవలసిందే. వీళ్ళకి వేసిన షెడ్యూల్లోనూ వీళ్ళకి అనుకూలంగా లేవన్నమాట. షాపులు అందులో కూర్చొని వ్యాపారం చేయాలంటే చేయలేని పరిస్థితి. అక్కడికి వచ్చి కొనుగోలు చేయాలంటే కొనుగోలేరు. కాబట్టి వాళ్ళు మొత్తం అక్కడ షాప్ ఇచ్చినా కానీ వీళ్ళు మార్కెట్ ఎదురుకు వచ్చేసి వ్యాపారం చేసుకునే పరిస్థితి. ఇది మొత్తం మార్కెట్లో నడాలంటేనే నడలేని పరిస్థితి. ఎక్కడ చూసినా ఇదే పరిస్థితి. మొత్తం ఆక్యుపై చేశారు. ఆదివారం వచ్చిందంటే చేపల మార్కెట్ అంటే చేపల మార్కెట్ లాగే ఉంటుంది. మనం మనం అనుకుంటా ఉన్న చేపల మార్కెట్లో ఉంది అంటే అదే అదే పరిస్థితిలో ఉంటుంది. ఇక్కడ మొత్తం టోటల్ వీళ్ళకి ఇచ్చే షాపులేమో ఒకటి, మొత్తం ఆక్యుపై చేసేది ఒకటి. కానీ మున్సిపల్ అధికారులు కనీసం ఇటు వచ్చి ఇలా ఉంది పరిస్థితి, ఇలా ఉంది, ఇలా ఆక్యుపై చేశారు, వీళ్ళకి మనిషి మనుషులకు వెళ్తానికి నడుస్తానికి దారి ఉందా లేదా అన్నది మాత్రం పట్టించుకునే పాపాన పోలేదు. ఈ షాప్ చూస్తా చూడండి మీరు ఎంత ఎదురుకు వచ్చేసారో, కనీసం వెళ్తానికి వస్తానికి ఏమన్నా ఉందా అంటే వాళ్ళకి వాళ్ళకి సమాధానం చెప్పడం, మేము డబ్బులు కడుతున్నాం, మున్సిపాలిటీకి చెల్లి చెల్లిస్తున్నాం కావాల్సింది కాబట్టి మేము వస్తున్నాం అంటారు. ఇంకా ఈ ఈ డబ్బాలు చూడండి. ఈ విషయం అయితే ఇక్కడ ఈ మార్కెట్లోను కొనుక్కున్న చేపలు చేయించుకోవాలంటే ఈ దారంటే వెళ్ళాలి. వీళ్ళు మొత్తం టోటల్ ఈ షాపుని అసలు ఇతను సొంత సొంత జాగీర్ లాగా ఎంత దారుణంగా పెట్టాడో చూడండి. అసలు ఈయన మొత్తం అంటే ఈ డబ్బాలో ఈ కొట్లు అసలు వెళ్తానికి వస్తానికి దారి లేకుండా పూర్తి స్థాయిలో ఆక్యుపై చేశాడు. ఇది మార్కెట్ ఇలా ఉంది పరిస్థితి మొత్తం.